Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయతోటి పెసరపప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, బీరకాయలు, టమాటాలు, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు. ఇవైతే తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ వరకు పెసరపప్పునైతే ఇలా నానబెట్టుకొని అయితే పక్కకైతే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు మనము చేయి విధానం ఎలానో చూద్దాము. ముందుగాల మనము స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గి తర్వాతకి గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. పప్పులో మనం ఎప్పుడు చేసిన కర్రీలో ఒక్కొక్కసారి అప్పుడప్పుడు మెంతులు వేసుకుంటే రుచి భలే ఉంటుంది. పావు టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక ఇవి కొంచెం వేగాక ఇందులో ముందుగాల మనము పచ్చిమిరపకాయలు, రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక ఇంకా ఉల్లిగడ్డలు, వెల్లుల్లి వేసుకొని వీటిని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఇవి బాగా ఉడికాక ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా మనము ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పెసరపప్పు ఒక అర్ధ గంట పాటు నానబెడితే మనకు పెసరపప్పు అనేది బాగా ఉడుకుతుందండి. ఇట్లా మనము డైరెక్ట్ ఆయిల్లో నానబెట్టిన పెసరపప్పుతో చేస్తే రుచి చాలా బాగుంటుంది. సపరేట్గా ఉడకబెట్టి మళ్ళీ పప్పు చేస్తే అలా బాగుండదు. ఇలా ఆయిల్లో పెసరపప్పుని ఇలా ఫ్రై చేసి చేయండి. ఒక్కసారి చేయండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఓకేనా? రుచికి సరిపడ ఉప్పు, అలాగే నేను ముందుగా వేసుకోలేదండి, మర్చిపోయి చెప్పాను. ఇప్పుడు కరివేపాకు అయితే రెండు రెమ్మలు అయితే వేసుకున్నాను. ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, ఇలా పప్పులోనైనా కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్నాక ఇంకా పావు కిలో బీరకాయలండి, చేదు లేని బీరకాయలను తీసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. పప్పుని ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఫ్రై అయ్యాక బీరకాయ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. బీరకాయ మంచిగా ఉడికినట్లయితే ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటే మనకు బీరకాయ ఉడికి ఉడికినాక ఇంకా ఇందులో మనము టమాటాలు అయితే వేసుకోవాలండి. పావు కిలో బీరకాయలకి రెండు లేదా మూడు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు అయితే సరిపోతాయి. అంటే ఒక అర్ధ పావు టమాటాలు సరిపోతాయండి. ఒక టీ గ్లాస్ పప్పు, పావు కిలో బీరకాయలు, మూడు టమాటాలు మీడియం సైజువి ఇలా పక్క కొలతలతో ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా టమాటాను కూడా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఇందులో ఇంకా వాటర్ అయితే పోసుకుందాము. నేనైతే కారపొడి అయితే వాడట్లేదండి, డైరెక్ట్ పచ్చిమిరపకాయలతోటే, పచ్చిమిర్చి పేస్ట్ తోటి కాదు, పచ్చిమిర్చితోటే చేస్తున్నాను. ఇలా వాటర్ పోసుకొని ఇంకా మనము మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు రుచి ఎంతో రుచికరమైన పెసరపప్పు బీరకాయ కూరనైతే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇందులో కొంచెం అంత కారం సరిపోకపోతే, పచ్చిమిర్చి సరిపోతే పోతే కొంచెం అంత కారం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పెసరపప్పు బీరకాయ కూరనైతే రెడీ అయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీస్ కోసం అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Bye bye.